ఈ వారంలో ప్రపంచం నివ్వెరపోయింది. అవును, మాల్దీవుల్ని చూసి అంతా ముక్కున వేలేసుకునే పరిస్థితి. గతంలో ఇండియా అవుట్ అంది, కానీ ఇప్పుడు మాల్దీవులు దారికి దిగొచ్చింది. తత్వం బోధపడింది. చైనా అడుగులకు మడుగులొత్తే ప్రవర్తించిన మాల్దీవులు మొన్నటి వరకు భారత్ను తోలనాడింది. ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయింది. ఇప్పుడు భారత్ విలువేంటో తెలిసొచ్చింది. మళ్ళీ ఓ my dear friend అంటూ స్నేహ బంధాన్ని పునరుద్ధరించేందుకు ఆరాటపడుతోంది. భారత్ తమకు అత్యంత విశ్వసనీయమైన భాగస్వామి, చాలా దగ్గర మిత్రదేశమంటూ మాల్దీవుల ప్రెసిడెంట్ మొహమ్మద్ మైజు కొనియాడమే మారిన సీన్కు నిదర్శనం. మాల్దీవుల పర్యటనలో భారత ప్రధాని మోదీతో ఆ దేశ అధ్యక్షుడు మొహమ్మద్ మైజు వినమ్రంగా నడుచుకున్నారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ప్రధాని మోదీ. ఆయనకు అధికారిక విందును ఏర్పాటు చేశారు. అడుగడుగునా కొనియాడారు. మాల్దీవులు ఇప్పుడు సెటరైట్ అయింది. అందుకే మోదీ కూడా ఇరుగు పొరుగు దేశాలపై విషం కక్కడం మా విధానం కాదన్నారు. పరస్పర విశ్వాసంతో భారత్ మాల్దీవుల మైత్రి కొనసాగుతుంది అన్నారు మోదీ. మాల్దీవులకు ఎలాంటి హాని ఎవరు తలపెట్టినా తాము అండగా రక్షణగా ఉంటామని అభయమిచ్చారు. ఇక రక్షణ సామర్థ్యాన్ని పెంచుకునేందుకు ఆ దేశ అభివృద్ధికి భారత్ నాలుగు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రుణం ప్రకటించింది.
މިފުރޭ މިނިވަން ހައްޓި ފަރިދީބުގާވީ މިނިވަން ރާގަކަށް ނަށާ ވިހުރާލާ މިނިވަން ދިދަތައް ޖައްވުގާ ރީތި ފަރި ރާގުތައް ކިޔާ.
మనమేం మారలేదు. గతంలో విపత్తులు, సంక్షోభాల్లో మాల్దీవులకు ఇండియా ఎంతో అండగా నిలిచింది, ఆపన్న హస్తాన్ని అందించింది. కానీ ఆ ద్వీప దేశమే తిన్నింటి వాసాలు లెక్కపెట్టినట్టు వ్యవహరించింది. అధ్యక్షుడు మొహమ్మద్ మైజు చైనా ట్రాప్లో పడి గతంలో భారత్పై విషం కక్కేందుకు ప్రయత్నించారు. ఇండియా అవుట్ అనే నినాదంతో రెచ్చిపోయారు. భారత రక్షణ దళాలను కూడా ఆ దేశం నుంచి నిష్క్రమించేలా చేశారు. మాల్దీవుల ఓవర్ యాక్షన్ను అర్థం చేసుకున్న మోదీ గత ఏడాది తగిన శాస్తి చేశారు. మాల్దీవులకు మన దేశం నుంచి టూరిజం ద్వారా భారీగా ఆదాయం వస్తుంది. ఇండియా అవుట్ నినాదానికి కౌంటర్గా లక్షద్వీప్ను సందర్శించారు ప్రధాని మోదీ. అక్కడ బీచ్లో సరదాగా గడిపి మాల్దీవులకు బదులు లక్షద్వీప్ను పర్యాటకంగా అభివృద్ధి చేసుకోవాలని చెప్పారు. అలా లక్షద్వీప్కు టూరిజం పెరిగి మాల్దీవుల్లో భారతీయుల పర్యాటకం బాగా పడిపోయింది. దీంతో డీలా పడ్డ ఆ దేశం భారత్తో పెట్టుకుంటే తమకే నష్టమని గ్రహించింది. భారత్తో దోస్తీ చేస్తేనే మళ్లీ తమ దేశానికి భవిష్యత్తు ఉంటుందని భావించింది. అందుకే ఆ దేశ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు చీఫ్ గెస్ట్గా ప్రధాని మోదీని ఆహ్వానించారు మాల్దీవుల అధ్యక్షుడు మైచు. అలాగే తప్పు తెలుసుకున్న మాల్దీవులకు భారత్ కూడా స్నేహహస్తం, అభయహస్తం అందించింది. ఇండియాతో పేచీ పెట్టుకుంటే పుట్టగతులుండవని మాల్దీవులకు చాలా తొందరగానే అర్థమైపోయింది.